హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and Me. ఈరోజు నేను మీకు ఒక unique అండ్ డిఫరెంట్ recipe పరిచయం చేయబోతున్నాను. దాని పేరు ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి, Chinese chapati. కాదండి, సరదాగా అంటున్నాను. దీన్ని chilli chapati అని పిలుస్తున్నారు. చాలా చాలా trending recipe అండి. ఓయ్, మరి ఎలా చేయాలి ఏంటి తెలుసుకోవాలంటే వచ్చేయండి కిచెన్లోకి. ప్రిపరేషన్ అయిన తర్వాత టేస్టింగ్ టైంలో మంచి జెన్యూన్ రివ్యూ ఇస్తాం, ఓకేనా? అన్నట్టు ఏమండోయ్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ నచ్చితే జెన్యూన్గా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. సరే మరి కిచెన్లోకి వెళ్దామా?
సో బేసిక్గా ఏమేం కావాలో చూపిస్తున్నాను, చూసేయండి. 2 చపాతీలు అలా ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి, 2 ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకోండి. తర్వాత ఇదిగోండి 2 టొమాటోలు మిక్సీలో మెత్తగా పేస్ట్లా చేసుకోండి. అండ్ ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకోండి. సో ఇవన్నీ ఉంటే మనం recipe అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
ఏమండోయ్, ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని జస్ట్ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం ఇందాక చాప్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, టమాటో అవన్నీ ఫ్రై చేయడానికి సరిపడా అనమాట. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మా పిల్లలకి అట్లా చాప్డ్గా ఇష్టం ఉండదు, సో అందుకని పేస్ట్ వేస్తున్నాను. లేదు మీకు ముక్కలాగా పంటి కింద తగిలితే ఇష్టం అనుకుంటే అల్లం వెల్లుల్లిపాయలు కలిపి సన్నగా ఒక 2 స్పూన్ల, చిన్న 2 స్పూన్ల చాప్ అంతా తీసుకోండి. తర్వాత ఇదిగోండి చిల్లీస్ వేస్తున్నాను. ఇది ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. జాగ్రత్త అండి, పచ్చిమిరపకాయలు డాన్సింగ్ డాల్స్ లాగా అలా మీద పడిపోతూ ఉంటాయి. ఫస్ట్ అయితే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఏంటి నా మీద చెప్తున్నావు అన్నట్టు మొహం మీదకి పడుతున్నాయి ఎగిరెగిరి. తర్వాత ఇదిగోండి, నేను ఇందాక చూపించాను కదా, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నది కూడా వేసి ఫ్రై చేయండి. ఏమండి, ఈ ఉల్లిపాయలు వేగేలోపు మీకు కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు జస్ట్ ఒకళ్ళు ఆర్ ఇద్దరు తినేంత క్వాంటిటీ చేస్తున్నాను. 2 మీడియం సైజ్ చపాతీలకి 2 ఉల్లిపాయలు చాప్ చేసుకున్నాను. అలాగే 2 టమాటోలు చక్కగా మిక్సీ పట్టి గుజ్జులా తీసుకున్నాను అనమాట. ఒక క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకోండి సన్నగా. అండ్ 2 పచ్చిమిరపకాయలు సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాము. ఒక 1 to 1.5 spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పటి వరకు వేసిన ఇంగ్రీడియంట్స్ ఇవే. మనం దగ్గరే ఉంటే ఉల్లిపాయ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసేసుకోవచ్చండి. మరి ఓ రెడ్గా వేగాల్సిన అవసరం లేదు, సగం వేగితే సరిపోతుంది. తినేటప్పుడు చపాతీతో పాటు ఆనియన్ ఫ్లేవర్ తగులుతూ ఉంటే బాగుంటుంది. మరి ఇది Chinese chapati కదా, Chinese స్టార్టర్స్ అన్నిట్లో ఓ రెడ్గా ఫ్రై చేయరండి వాళ్ళు. హై ఫ్లేమ్లో జస్ట్ అలా దడదడలాడిచ్చేస్తారు 2 నిమిషాల్లో. సేమ్ అలాగే.
ఫస్ట్ అల్లం పేస్ట్ వేస్తాం కదండి, కొంచెం అడుగంటింది అనమాట. దాన్ని మెల్లగా సుకుమారంగా లేపుతున్నాను. బరబర గీకామనుకోండి మీద పడుతుంది వచ్చి. ఇంకొక 2 నిమిషాలు ఆనియన్స్ ఫ్రై అయితే మంచి టొమాటోస్ అండి. ఇదిగోండి రెడ్గా ఉన్న టొమాటోస్ మంచిగా స్మూత్గా మిక్సీ పట్టి తీసుకున్నాను. యాక్చువల్గా ముక్కలుగా కూడా వేసేసుకోవచ్చు, బట్ తినేటప్పుడు చపాతీలు మాత్రమే మనకి తగలాలి, ఈ ఎక్కువ డామినేట్ చేసేస్తాయి ముక్కలన్నీ ఎక్కువ ఉంటాయి. అందుకని ఇట్లా మిక్సీ వేసి పేస్ట్లా చేసుకున్నాను అనమాట. I think ఉల్లిపాయలు నేను రెడీ రెడీ అంటున్నాయి. సో అందులో టొమాటోలు వేసేద్దాం ఇప్పుడు. ఈ వింటర్ టైంలో అండి నైట్ నార్మల్ కర్రీస్ తోటి రైస్ అస్సలు తినాలనిపించట్లేదు. నిన్నైతే నేను ఇడ్లీ సాంబార్ తిన్నాను, మొన్నేమో ఏదో చేసుకున్నానండి, మొన్న కూడా ఏదో మ్యాగీ లాంటిది ఏదో. సో ఇప్పుడైతే చపాతీలు విత్ అమ్మ ఏదో కాలీఫ్లవర్ కర్రీ ఏదో చేశారు, అస్సలు మూడు రావట్లేదు అది ఇది తినాలని. అందుకే Chinese chapati అని చెప్పి నార్మల్ ఆర్డినరీ చపాతీస్కి Chinese టచ్ ఇచ్చి ఒకటేదో ట్రై చేస్తున్నాను. recipe పూర్తిగా పూర్తయిన తర్వాత మీకు జెన్యూన్ రివ్యూ ఇస్తాను. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి, మీతో కబుర్లు చెప్తూ ఉంటే మాడిపోతాయి. ఇదిగోండి ఈ టమాటా గుజ్జు వేసేస్తున్నాను. సో ఈ టమాటో గుజ్జు అండి పచ్చి వాసన పోయేదాకా బాగా వేగాలన్నమాట. అంటే ఆయిల్ అంత సైడ్స్ నుంచి అలా మధ్య మధ్యలో అలా తేలుతూ కనిపించేదాకా ఫ్రై చేసుకోండి. ఈ టమాటా గుజ్జు ఫ్రై అయ్యేలోపు క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక్క నిమిషంలో వచ్చేస్తా, మీరు ఎక్కడికి వెళ్ళకండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రెష్ క్యాప్సికమ్, మీ దగ్గర ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ ఏదున్నా సరే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఫ్రిడ్జ్లో ఇప్పుడు రైట్ now green క్యాప్సికమే ఉంది. ఇదండి ఎక్కువ అస్సలు వేగకూడదు, కరకరలాడుతూ పంటి కింద తగులుతూ ఈ క్యాప్సికమ్ ఫ్లేవర్ మీరు ఎంజాయ్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇంకా పర్ఫెక్ట్ అలా ఒక ఏదో పిజ్జా పాస్తా తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట, తినేది chapati అయినా కూడా. సో chapati కూడా ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. సో ఇదిగోండి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఇలా స్క్వేర్స్ లాగా. సో కాదు మాకు అలా నూడిల్స్ పాస్తా లాంటి ఫీల్ కావాలి అంటే బారుగా కట్ చేసుకోవచ్చు, టోటలీ ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే ఇలాగే కట్ చేయడానికి ఇష్టపడతాను. ఈ టమాటా గుజ్జు మంచిగా వేగిందండి, ఆయిల్ పైకి తేలుతోంది. అంటే నేను స్టీల్ కడాయిలో కుక్ చేస్తున్నాను బేసిక్గా, తొందర తొందరగానే అయిపోతుంది అనమాట. మీకు కూడా చూడాలని ఉందా? ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కలిపేటప్పుడు చూపినా, ఇప్పుడే చూపినా? ఇప్పుడే చూపిస్తా ఉండండి.
అదిగోండి ఫ్రెండ్స్, పరిస్థితి అదనమాట. టమాటో అలా వేగుతూ ఉంది. సో ఇందులో బేసిక్గా ఇప్పుడు మనం క్యాప్సికమ్ అలాగే క్యాప్సికమ్ కూడా వేసిన తర్వాత కొద్దిసేపు క్యాప్సికమ్ ఫ్రై అయ్యాక సాసెస్ యాడ్ చేసుకోవాలి. కొన్ని సీక్రెట్ సాసెస్ అండి. అవి అయిన తర్వాత ఫైనల్గా చపాతీలు యాడ్ చేసుకుని కొత్తిమీర చల్లుకుని దించుకోవడమే. ఇప్పుడు నేను recipe చెప్పేసాను, నేను వెళ్ళిపోమాకండి. చేసేటప్పుడు మేకింగ్ సూపర్గా ఉంటుంది, చూడండి మీరు, ఓకేనా? ఇప్పుడు క్యాప్సికమ్స్ వేసేస్తున్నానండి. Time for capsicum. ఈ క్యాప్సికమ్స్ అలా సన్నగా ఒక 2 మినిట్స్ వేగే లోపు సాసెస్ తెచ్చుకుందాము. ఏమి మూత పెట్టి మగ్గించాల్సిన అవసరం లేదు, అంతా ఓపెన్ ఫ్రైయింగే. Chinese అంటే ఎవరన్నా మూతలు పెడతారా? పెట్టరు కదా, ఇది అంతే అన్నట్టు. ఏమండోయ్, మీతో మాటలు చెప్తూ అసలు సిసలైంది మర్చిపోయాను. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుందంట. ఉప్పు అండి, ఉప్పు వేద్దాము. ఇదిగోండి ఇలా చిన్న స్పూన్తో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోమాకండి, ఎందుకంటే సాసెస్లో కూడా ఉప్పు ఉంటుంది. తర్వాత ఇక్కడ మూడే మూడు మసాలాస్ వేస్తాం మనము. కొంచెం చిన్న స్పూన్ తోటి ఇదిగోండి మిరియాల పొడి, అలాగే అదిగోండి మిరియాల పొడి వేసిన స్పూన్ తోటి కొంచెం జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను, బాగుంటుంది ఫ్లేవర్. ఒకసారి మసాలాస్ అన్నీ ఒక మిక్స్ ఇచ్చేద్దాము, లేదంటే అడుగంటిపోతుంది. ఈ స్టేజ్లో సాసెస్ యాడ్ చేసుకోవాలి. నేను ఏమేం సాసెస్ తెప్పించాను, ఏ కంపెనీ సాసెస్ వాడతానో చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇదిగోండి, నేను ఎప్పుడు నార్ ప్రిఫర్ చేస్తానండి సోయా సాస్ అయితే. సోయా సాస్ ఏంటి, టొమాటో సాస్, కెచప్ ఎక్కువ అన్నీ కూడా నారే తెప్పిస్తాను. బిగ్ బాస్కెట్లో అయితే మనకి చిన్న సైజెస్ నుండి అవైలబుల్గా ఉంటాయి. తర్వాత ఇదిగోండి, ఇది fresh tomato ketchup from Kissan, ఇది కూడా వేయాలి. ఇది కూడా బిగ్ బాస్కెట్ నుంచే తెప్పించాను. అండ్ then ఫ్రిడ్జ్లో ఆల్రెడీ షెజ్వాన్ చట్నీ ఉందనుకున్నాను, అన్ఫార్చునేట్లీ డేట్ అయిపోయిందని మా అబ్బాయి పారేశాడంట. సో బుజ్జిది తెప్పించానండి, 10 రూపీస్ ప్యాక్ ఇది, 30 గ్రామ్స్ షెజ్వాన్ చట్నీ. ఏమని రాసిందో తెలుసా దీని మీద? చట్నీ నహి హే రాకెట్ హే అంట. అంటే ఇది తిన్నాక మనం రాకెట్లో ఎగిరిపోతామా ఇంటి కొంపదీసి? వద్దు బాబు, నాకు ఇక్కడే ఉండాలని ఉంది. బాగుందండి 30 గ్రామ్స్ పౌచ్. సో నాకైతే ఇందులో ఒక 10 గ్రామ్స్ సరిపోతుంది, ఒక స్పూన్తో వేసుకుంటాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాసెస్ యాడ్ చేసేద్దామా? ఫస్ట్ షెజ్వాన్ చట్నీ వేస్తున్నాను. భలే ఉంది కలరు, కనిపిస్తుందా? ఔ కింద పడింది. అందుకే ఓవర్ యాక్షన్ చేయకూడదు, హ్యాపీగా వంట చేసుకోవచ్చు కదా. మా మమ్మీ వచ్చి ఇప్పుడు ఇంకుందే, ముందు గట్టు తుడిచి వెళ్ళు, రిమైనింగ్ ఎడిటింగ్ అంతా తర్వాత చేసుకో, ముందు అదంతా క్లీన్ చేసి వెళ్ళు అంటదండి. అస్సలు మొహమాట పడదు. ఏమో నేను పెద్ద అయితే ఇలాగే మాట్లాడతానేమో మా అమ్మాయితోటి, చాదస్తం ఎక్కువైపోయి.
తర్వాత సోయా సాస్ అదే స్పూన్లో వేసేస్తున్నాను. సోయా సాస్ కండి ఒక బుజ్జి బొక్క పెట్టాను అనమాట. అది పడాలా వద్దా పడాలా వద్దా అని చాలా మెల్లగా నిదానంగా పడుతుంది. అమ్మయ్య, మొత్తానికైతే పడిందండి బాబు. సో ఇక్కడ 2 చపాతీలకి ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి సాసెస్ అన్నీ కూడా. And then fresh tomato ketchup. ఇది లేనిదే ఏం వేసినా సరే వేస్టే ఫ్రెండ్స్, ఇది ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు మళ్ళీ ఎర్రగా ఉంది చూడండి అని చూపించానంటే మళ్ళీ అది కూడా కింద పడిద్ది, అందుకే వేసేస్తున్నాను. ఒకసారి మిక్సింగ్ చూపిస్తాను మీకు, ఆగండి. సో అదండి పరిస్థితి. ఎన్ని రంగుల్లో ఉంది కదా, soya sauce, tomato ketchup, Schezwan chutney. So అవన్నీ వేయాల్సిందే, తప్పదండి బాబు. ఎందుకంటే మరి Chinese Chinese అని తెగ చెప్తున్నాను కదా, మరి Chinese లుక్ రావాలంటే తప్పదు. సో ఇప్పుడు ఇందులో చపాతీలు వేసేసుకుందాం. ఇదిగోండి, ఒకటి మిగిలిపోయింది, అది కూడా వేసేద్దాం. ఒక్క మిక్స్ ఇచ్చేస్తాను. ఏమన్నా ఉందా, భలే ఉంది కదా కలర్ఫుల్గా. ఆల్మోస్ట్ అయిపోతుందండి, ఫైనల్ టచ్ అప్ అనమాట. అన్నీ వేసాను కదా, ఏం మర్చిపోలేదు మీతో మాట్లాడుతూ. యా, అన్నీ వేసాను. ఇంతకీ ఇందులో కారం లేదు అనుకుంటున్నారా? ఎందుకు లేదు, పచ్చిమిరపకాయలు వేసామా, మిరియాల పొడి వేసామా, ఇంకెంత కావాలి ఘాటు, చాలు. ఇందులో కారం వేయకూడదండి. chilli chapati అని కూడా trending నేమ్ దీనికి. ఈ మధ్య అందరూ దీన్ని chilli chapati అనే పిలుస్తున్నారు. నేను మాత్రం అన్ని Chinese ఐటమ్స్ వేసాను కాబట్టి Chinese chapati అనే పిలుస్తాను. ఎప్పుడు తినలేదండి, తిని మీకు జెన్యున్గా చెప్తాను. బాగుంటేనే చేసుకోండి, లేకపోతే నన్ను తిట్టుకుంటారు మళ్ళీ. కానీ గుజ్జు గుజ్జుగా అలా ఫుల్ చపాతీలన్నీ లోపల మిక్స్ అయ్యి భలే ఉందండి లుక్ అయితే. ఇంకా చాలు, ఆపేద్దాం. ఓవర్గా కుక్ అయితే టేస్ట్ పోతుంది మళ్ళీ. ఉండండి ఉండండి, కొత్తిమీర చల్లాలి. ఏమండోయ్, కొత్తిమీర లేదంట, ఉందనుకున్నాను. మా మమ్మీ ఇందాక ఏదో మంచి గుంగుమలాడే చెప్పాను కదా, కాలీఫ్లవర్ కర్రీ చేసి అందులో వాడేశారంట. పర్వాలేదులేండి. యాక్చువల్గా అయితే స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవాలి, నేను దాని బదులు కొత్తిమీర వేద్దాం అనుకున్నాను, అది కూడా లేదు. మీరు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు serving time and tasting time. వేడి వేడిగా అయితే chilli chapati or Chinese chapati ready అయిపోయింది. నేనైతే జస్ట్ chapati ముక్కలు అండ్ క్యాప్సికమ్ ముక్క గుజ్జుతోటి మొత్తం కలిపి టేస్ట్ చూస్తేనే తెలుస్తుందండి. తిని చెప్తాను మీకు. చూసారా క్రంచ్, క్యాప్సికమ్ అలా కరకరలాడుతూనే తగలాలి, అప్పుడే బాగుంటుంది. చాలా బాగుంది. సాల్ట్ ఏమాత్రం కొంచెం ఎక్కువ వేసినా ఉప్పుగా అయిపోయేది, పర్ఫెక్ట్గా సరిపోయింది. వేడివేడిగా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి షూర్గా. ఉండునా మరి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.